Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి I love you చెప్పి హగ్ చేసుకొని thanks చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి, బావా నువ్వు కావాలనే నన్ను టీస్ చేస్తున్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, కాదు భూమి, నీతో I love you చెప్పించుకోవాలని కోరికతో అడుగుతున్నాను, చెప్పు భూమి అని గగన్ అడుగుతూ ఉంటే, I love you బావా అని భూమి గగన్ని హగ్ చేసుకొని thanks బావా, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పాలి, మీ అమ్మ సంకల్పాన్ని నువ్వు నెరవేరుస్తున్నావు, నీ కోరికను నేను నెరవేర్చాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా లోపలికి వెళ్దాంరా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లోపల తేల్చాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి భూమి, పద వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. శరత్ చంద్ర భూమిని చూసి, అమ్మ భూమి, డాన్స్ కాంపిటీషన్లో సెకండ్ రౌండ్కి వెళ్ళావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునానా, సెకండ్ రౌండ్కి నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసావా? సెకండ్ రౌండ్కి వెళ్తున్నావా అని చెప్పి అపూర్వ షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఏంటి పిన్ని, విషయం ఇంకా నీ వరకు చేరలేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆ విషయం అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఏంటో చిన్నత్తయ్యకి భూమికి మాత్రమే తెలుసు శరత్చంద్ర మావయ్య గారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే మా భూమి, డాన్స్ చేసి అలసిపోయావేమో, వెళ్ళి రెస్ట్ తీసుకో అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. పిన్ని నీతో మాట్లాడాలి, వస్తావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సరే పద భూమి వెళ్దాం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి గగన్ రూమ్లోకి వెళ్తూ ఉంటే అపూర్వ కూడా రూమ్లోకి వెళ్తుంది. ఏంటి, నేను డాన్స్ కాంపిటీషన్కి ఎలా వెళ్ళానన్నది నీ తొత్తులు ఫోన్ చేసి చెప్పలేదా పిన్ని అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను డాన్స్ కాంపిటీషన్కి వెళ్లకుండా అడ్డుకున్నావు, కానీ గగన్ బావ నన్ను డాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్లాడు, ఫస్ట్ రౌండ్లో గెలిపించాడు అని భూమి చెప్తూ ఉంటుంది. అదెలా జరిగింది అని అపూర్వ షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మరి అంత షాక్ అవ్వకు అత్త, గుండెపోటొచ్చి పోతావు అని గగన్ అంటూ ఉంటాడు. బావా పాపి చిరాయి అంటారు, అంత తొందరగా పోదులే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే భూమి, ఇలాంటి వాళ్ళు అందరినీ చావగొడతారే కానీ తొందరగా చావరు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి అపూర్వ, భూమిని నేను కిడ్నాపర్ దగ్గర నుంచి ఎలా తీసుకొచ్చానో అర్థం కావట్లేదా? అదే నీ ఫ్రెండు సాధన ఉంది కదా, ఒక్కసారి సాధనకు ఫోన్ చేసి ఏం జరిగిందో అడుగు, చెప్పేస్తుందిలే. పిచ్చి పిచ్చి వేషాలు ఇంకొకసారి భూమిపై ప్రదర్శించావనుకో నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇస్తాడు.
ఈ విషయం నీ మొగుడు అదే భూమి కన్న తండ్రి శరత్చంద్రకు తెలిస్తే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. భూమి పెళ్లి సమయంలో నువ్వు లేకపోతే శరత్చంద్ర మామయ్య ఒక్కళ్ళు మా ఇద్దరు పెళ్ళి ఎలా చేస్తారు చెప్పు? నీ కళ్ళ ముందే మా పెళ్లి జరగాలి. అందుకే ఈ విషయం శరత్చంద్ర గారి వరకు పోనివ్వట్లేదు. Be careful, mind it. భూమి జోలికి వస్తే ఊరుకోను అని గగన్ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఇంత పక్కగా ప్లాన్ చేస్తే అసలు గగన్ గడికి భూమిని కిడ్నాప్ చేసిన విషయం ఎలా తెలిసింది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ సాధనకు ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది అని చెప్పి సాధనకు ఫోన్ చేయబోతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర వచ్చి అపూర్వ ఆ గగన్ గడు ఏమంటున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే అపూర్వ సాధన ఫోన్ని కట్ చేసి, బాబా ఏం లేదు బాబా, పెళ్లి ఏర్పాట్లు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తున్నాడు బాబా, అంతే. రేపు సంగీత్ ఉంది కదా, సంగీత్ కూడా అరేంజ్మెంట్స్ దగ్గరుండి చెయ్యమని చెప్తున్నాడు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటో జరగని పెళ్లికి ఇవన్నీ చేయాల్సి వస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ, మనం అనుకున్న విధంగా ఈ పెళ్లి జరగదు కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, బావా నా ప్రాణాన్ని అడ్డు పెట్టైనా సరే ఈ పెళ్లిని ఆపుతాను, నువ్వు బాధపడకు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా భూమి దగ్గరకు వెళ్ళి, భూమి పెళ్లికి కావలసిన నగలు చీరలు అన్నీ వచ్చాయి, రా భూమి చూసుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక భూమి కూడా వెళ్ళి తనకు కావలసిన చీరలను సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. మీరా అత్తయ్య మీరు ఈ చీర తీసుకోండి చాలా బాగుంటుంది అని భూమి చెప్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే మా శోభచంద్ర వదిన్ని చూసినట్టే ఉంది భూమి అని మీరా చెప్తూ ఉంటుంది. అందరూ చీరల సెలక్షన్ అయిపోయిందా, అయితే సాయంత్రం సంగీత్కి రెడీగా ఉండండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సంగీత అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవును చెర్రీ, సంగీత్ పార్టీ మీ అన్నయ్య మన ఇంట్లో ఇస్తారంట, తన ఫ్రెండ్స్ కూడా వస్తున్నారంట, ఇప్పుడే ఫోన్ చేశారు అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే అందరం సాయంత్రం దుమ్ము దులిపేయాల్సిందే అని చెర్రీ చెప్తూ ఉంటే, అవును చెర్రీ అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా సంగీత్కి రెడీ అవుతూ ఉంటారు. ఇక గగన్ ఫ్యామిలీ కూడా సంగీత్కి రెడీ అయ్యి శరత్చంద్ర ఇంటి దగ్గరకు వస్తారు. ఇక అలానే గగన్ ఫ్రెండ్స్ అందరూ కూడా సంగీత్ కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక గగన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే, ఎరా గగన్ నీ కాబోయే భార్యని మాకు పరిచయం చేయవా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ ఒక్క నిమిషం ఆగండి, భూమిని తీసుకొని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి రెడీ అవుతూ ఉంటుంది. భూమిని లెహెంగాలో చూసి గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆహా ఏమందం, ఏంజెల్ ఆకాశం నుంచి భూమికి దిగి వచ్చిందా అన్నట్టు ఉంది భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిజం భూమి, ఈ డ్రెస్ నీకు చాలా బాగా సెట్ అయింది. సరే భూమి రా వెళ్దాం, అక్కడ నీ కోసం నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి హాల్లోకి వస్తారు. గగన్ తన ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి, hello friends, she is my fiancee అని చెప్పి భూమిని పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం భూమి గారు, మీరు చాలా అందంగా ఉన్నారు, మా గగన్ నిజంగా చాలా అదృష్టవంతుడు అని చెప్పి గగన్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు.
అన్నయ్య ఇంకేంటి ఆలస్యం, సంగీత్ స్టార్ట్ చేద్దాం అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఓకేరా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ స్టేజ్ మీదకు వెళ్ళి సంగీత్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను, ఇక సంగీత్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఒరే మామా, పెళ్లి నీదే కాబట్టి నువ్వు నీ ఫియాన్సీ మొదటగా డాన్స్ చేయండిరా అని చెప్పి గగన్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. నా పెళ్లి కాబట్టి ఫైనల్గా నేను భూమి డాన్స్ చేస్తాము, మొదటగా డాన్స్ ఎవరు చేస్తారంటే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే గగన్ మీ నాన్నతో చేపించరా ముందుగా అని చెప్పి గగన్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే ఇక గగన్ కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. అవును నానా, మీరు వెళ్ళి ముందు సంగీత్ స్టార్ట్ చేయండి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ స్టేజ్ మీదకు వెళ్తాడు. మీరా త్వరగా రా అని చెప్పి కృష్ణప్రసాద్ పిలుస్తూ ఉంటాడు. ఇక మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ ఉంటే గగన్ కోపంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక శారద మాత్రం బాధపడుతూ కృష్ణప్రసాద్ మీరలను చూస్తూ ఉంటుంది. ఇక మిగతా అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమ్మ నాన్న డాన్స్ బాగా చేస్తున్నారు కదా అని చెప్పి ఇందు వంశీతో చెప్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మీరా డాన్స్ చేయటం పూర్తవ్వటంతో పెద్దమ్మ ఇప్పుడు నాన్నతో మీరే డాన్స్ చేయాలి రా పెద్దమ్మ అని చెప్పి చెర్రీ శారదను లాక్కొని వెళ్తూ ఉంటే, చెర్రీ నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు, వద్దు వదిలే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ప్లీజ్ పెద్దమ్మ మా కోసం అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. శారద అత్తయ్యను ఎక్కువ ఇబ్బంది పెట్టకండి అని భూమి చెప్తూ ఉంటుంది. అబ్బో అని చెప్పి అందరూ కూడా భూమిని ఆట పట్టిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు శరత్చంద్ర మావయ్య అపూర్వ అత్తయ్య డాన్స్ చేయబోతున్నారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా స్టేజ్ మీదకు వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. శరత్చంద్ర అపూర్వ డాన్స్ కంప్లీట్ అవగానే ఇప్పుడు బిందు వంశీ బావ గారు కలిసి డాన్స్ చేస్తారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక బిందు వంశీ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటే అపూర్వ వెయిటర్స్ దగ్గరకు వెళ్ళి గగన్ తాగబోయే కూల్ డ్రింక్లో మత్తు మందు కలుపుతూ ఉంటుంది. ఎవరికి అనుమానం రాకుండా ఈ కూల్ డ్రింక్ను తీసుకెళ్లి ఆ గగన్ గాడికి ఇవ్వు అని చెప్పి వెయిటర్కి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కూల్ డ్రింక్ తీసుకుని తాగే వరకు అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. డ్రింక్లో డ్రగ్స్ కలుపుతుంది మనం, పార్టీ ఇస్తుంది వాడు కాబట్టి బలైపోయేది వాడు పిన్ని అని చెప్పి అపూర్వ గోరింటాక్కి చెప్తూ ఉంటుంది. డ్రగ్స్ కలిపావా అమ్మాయి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. మరి ఈ పెళ్లి ఆగిపోవాలంటే గగన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి కదా పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ జ్యూస్ తాగ్గానే అపూర్వ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ పార్టీ జరుగుతుంది, పార్టీలో డ్రగ్స్ సేవిస్తున్నారు, మీరు త్వరగా వచ్చి ఆ డ్రగ్స్ని స్వాధీనం చేసుకోండి ఎస్ఐ గారు అని అపూర్వ చెప్తూ ఉంటే ఇప్పుడే వస్తాం, లొకేషన్ షేర్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. పిన్ని డ్రగ్స్ వాడు తీసుకున్నట్టు మనకు కన్ఫర్మ్ అయిపోయింది, ఇప్పుడు ఈ డ్రగ్స్ ప్యాకెట్లు వాడి కారులో ఉంటే వాడే డ్రగ్స్ తీసుకొచ్చినట్టు పోలీసులకు కూడా కన్ఫర్మ్ అయిపోతుంది, ముందు వెళ్ళి వాడి కారులో డ్రగ్స్ పెడదాం పద పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ గోరింటాకు ఇద్దరూ కలిసి గగన్ కారు దగ్గరకు వెళ్ళి డ్రగ్స్ ప్యాకెట్ని గగన్ కారులో పెట్టేస్తారు. అమ్మయ్య, మనం అనుకున్న పని ఇంతటితో పూర్తయిపోయింది, ఇక పోలీసులు వచ్చి వాళ్ళ పని వాళ్ళు పూర్తి చేస్తారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర తన ఫ్రెండ్స్తో కలిసి కోపంగా చూస్తూ ఉంటుంది. అదే సమయానికి గగన్ డ్రింక్ తాగుతూ, భూమి మనిద్దరం డాన్స్ చేద్దాంరా అని చెప్పి సగం తాగిన జ్యూస్ గ్లాస్ని అక్కడే పెట్టేసి డాన్స్ చేయటం కోసం స్టేజ్ మీదకు వెళ్తాడు. ఇదంతా కూడా నక్షత్ర దూరం నుంచి చూస్తూ ఉంటుంది. నా బావతో కలిసి నేను ఎలాగూ డాన్స్ చేయలేకపోతున్నాను, కనీసం నా బావ తాగిన జ్యూస్ అయినా నేను తాగుతాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకొని గగన్ తాగి అక్కడ పెట్టిన జ్యూస్ గ్లాస్ని తీసుకొని నక్షత్ర జ్యూస్ తాగుతూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర, ఎందుకే అంత స్పీడ్గా జ్యూస్ తాగుతున్నావు అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, తట్టుకోలేకపోతున్నానే, ఆ భూమి నా బావతో కలిసి డాన్స్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నక్షత్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ ఏమైంది నీకు అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఎందుకో మత్తుగా మైకంగా ఉంది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. సరే పద అలా వెళ్ళి కూర్చుందాం అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్స్ నక్షత్రం తీసుకొని కారిడార్లోకి వెళ్తారు. నక్షత్ర అక్కడ సాంగ్స్తో గజిబిజిగా ఉంది, కారిడార్లో కూర్చుందామే అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే కారిడార్లో చైర్స్ లేవే, ఇదిగో ఇది గగన్ బాబా కారు, కారులో కూర్చుందాం పదా అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్ని తీసుకొని కారు దగ్గరకు వెళ్తుంది. కారులో బావా ఏం పెట్టాడో ఒకసారి చెక్ చేద్దామా అని చెప్పి నక్షత్ర కారంతా కూడా వెతుకుతూ ఉంటే దానిలో డ్రగ్స్ ప్యాకెట్ కనిపిస్తాయి. ఇవేంటి బావ పంచదార పొట్లాలు కారులో పెట్టుకున్నాడు అని చెప్పి నక్షత్ర చేతిలోకి తీసుకుంటుంది. బావకు స్వీట్ అంటే ఇష్టమేమో, అందుకే షుగర్ ప్యాకెట్స్ కారులో పెట్టుకున్నట్టున్నాడు అని నక్షత్ర మనసులో అనుకొని, బావకి స్వీట్ అంటే ఇష్టం కాబట్టి నాకు కూడా స్వీట్ అంటే ఇష్టం, నేను కూడా ఈ షుగర్ ప్యాకెట్ ఒకటి తినేస్తాను అని చెప్పి నక్షత్ర మనసులో అనుకొని డ్రగ్స్ ప్యాకెట్ని చింపి నోట్లో వేసేసుకుంటుంది. ఇక దాంతో నక్షత్రకు మైకం వస్తుంది. అబ్బా తలంతా తిరిగిపోతుంది, మత్తుగా ఉంది అని చెప్పి నక్షత్ర డ్రగ్స్ ప్యాకెట్తో కారు దిగుతుంది. అప్పుడే పోలీసులు వస్తారు. నక్షత్ర చేతిలో డ్రగ్స్ ప్యాకెట్ చూసి ఏంటివి అని చెప్పి అడుగుతూ ఉంటే పంచదార ప్యాకెట్లు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక పోలీసులు స్మెల్ చూసి ఇవి పంచదార ప్యాకెట్లు కాదు డ్రగ్స్ అని చెప్పి చెప్తూ ఉంటే, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు, ఇవి పంచదార పొట్లాలే అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక నక్షత్రను చెక్ చేసి ఈ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంది అని చెప్పి అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ఇక పోలీసులు సంగీత్ జరిగే దగ్గరకు వచ్చి, సారీ మీ అందరినీ డిస్టర్బ్ చేస్తున్నందుకు, ఇక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీ అందరినీ చెక్ చేయాలి అని చెప్పి సంగీత్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక గగన్ దగ్గరకు వెళ్ళేసరికి అపూర్వ గగన్ గాడు దొరికిపోతాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్ని చెక్ చేసి మీరు కూడా డ్రగ్స్ తీసుకోలేదు, పక్కకు వెళ్ళండి అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ డ్రగ్స్ ఒకరి దగ్గర మాత్రమే దొరికాయి, డ్రగ్స్ తీసుకున్నట్టు ఒకరు మాత్రమే మాకు అనుమానాస్పదంగా కనిపించారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఆ ఒక్కడు గగనే అని అపూర్వ మనసులో అనుకుంటూ, ఎవరు ఎస్ఐ గారు ఆ ఒక్కరు అని చెప్పి అడుగుతూ ఉంటే, కానిస్టేబుల్స్ ఆవిడను తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటే నక్షత్రం తీసుకుని కానిస్టేబుల్స్ వస్తూ ఉంటారు. ఇక అపూర్వ నక్షత్రాన్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. నా కూతురు డ్రగ్స్ తీసుకోవడం ఏంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర, ఏంటే నువ్వు డ్రగ్స్ తీసుకోవడం ఏంటి అంటే, ఏమో మమ్మీ నాకు తెలీదు అని చెప్పి మత్తుగా నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకుపండి అని చెప్పి నక్షత్ర చేతికి బేడీలు వేస్తే అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.